Jagtial జిల్లా కేంద్రంలోని మాజీ మంత్రి MLC జీవన్ రెడ్డి 74వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అభిమానులు, నాయకులు, కార్యకర్తలు గజమాలతో జీవన్ రెడ్డిని ఘనంగా సత్కరించారు. జీవన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపేందుకు జిల్లా నలుమూల నుండి కార్యకర్తల, నాయకులు తరలివచ్చారు. ప్రభుత్వ వైపు ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఉదయమే జీవన్ రెడ్డి ఇంటికి తరలివచ్చి శుభాకాంక్షలు తెలిపారు. జీవన్ రెడ్డి జన్మదిన వేడుకల్లో పాల్గొన్నారు. జీవన్ రెడ్డి వెంట ఉంటామని, జీవన్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ అండగా నిలుస్తుందని ముక్తకంఠంతో నినాదించారు. కాగా అభిమానులు, కార్యకర్తలు, నాయకుల మధ్య జీవన్ రెడ్డి కట్ చేశారు. శాంతి కపోతాలను ఎగరవేశారు. ఈ సందర్భంగా జీవన్ రెడ్డి మాట్లాడుతూ Jagtial అంటే జీవన్ రెడ్డి, జీవన్ రెడ్డి అంటే Jagtial అనే విధంగా అభివృద్ధి చేశానని, వ్యవసాయ కళాశాల, న్యాక్ శిక్షణ కేంద్రం, మహిళా డిగ్రీ కళాశాల, జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేసినట్లు ఆయన గుర్తు చేశారు. పేదలకు ఎల్లప్పుడూ అండగా ఉంటానని, తోపుడు బండ్లు, కూరగాయల వ్యాపారులకు తైబజార్ చిట్టి రద్దు చేయించారని అన్నారు.
మన అభిమాన నాయకులు, గౌరవనీయులు, పెద్దలు, శాసనమండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారి యొక్క జన్మదిన సందర్భంగా యావత్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లాల నలుమూలల నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి మన జీవనన్న అభిమానులకు, మన జీవనన్న శ్రేయభిలాషులకు, మన జీవన్ రెడ్డి గారి యొక్క ఆప్త మిత్రులకు, ప్రజాప్రతినిధులకు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, మా సోదరి మనులకు అందరికీ కూడా పేరు పేరున జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన మనస్ఫూర్తిగా గౌరవ పెద్దలకు జన్మ శుభాకాంక్షలు. చప్పట్ల ద్వారా అందరూ కూడా జన్మ శుభాకాంక్షలు తెలియజేయాలి. నూతన సంవత్సరం లోపల గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల, రాహుల్ గాంధీ గారి, సోనియా గాంధీ గారి నేతృత్వంలో రాబోయే భవిష్యత్తు మన నాయకుడికి ఉజ్వలమైన భవిష్యత్తు ఉండాలని దేవుని కోరుకుంటూ, ఇప్పుడు మన నాయకుడు, మన ప్రియతమ నాయకులు పెద్దలు జీవన్ రెడ్డి గారు ఒక ఈ సందర్భంగా ఒక మాట చెప్పదలుచుకున్న స్వామి శరణం అయ్యప్ప దీక్షను చెప్తున్నా. నేను పిసిసి అధ్యక్షుల గారితో 15 నిమిషాలు మాట్లాడడం జరిగింది. పిసిసి అధ్యక్షులు గారు ఒకటే మాట చెప్పిండు, రేపు జన్మదినం జరుగుతుంది లక్ష్మణ్ కుమార్, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా మీరు చెప్పండి, సార్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రాబోయే ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు విషయంలో యావత్తు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా జీవన్ రెడ్డి గారి పక్షాన ఉంటుంది. నేను జిల్లా రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడిగా అని చెప్పేసి వారు చెప్పినటువంటి మాటను నేను దీక్షలో ఉండి చెప్తున్నా. వారి స్వయంగా వారు చెప్పిన మాటను ఏదైతే రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారితో, అదేవిధంగా మల్లికార్జున ఖార్గే గారితో, రేవంత్ రెడ్డి గారితో మాట్లాడినటువంటి అంశాన్ని రాబోయే కాలంలో Jagtial అంటే జీవన్ రెడ్డి గారు, జీవన్ రెడ్డి గారు అంటే Jagtial అనే విధంగా 100కి శాతం ఏ ఒక్క కార్యకర్త కూడా అధైర్యపడద్దు, ఎవ్వరు కూడా ఇబ్బంది పడద్దు. మా నాయకుడు ఎప్పుడు అంటుండే మా జీవన్ రెడ్డి గారు, లక్ష్మణ్ కుమార్ నీ జిల్లా ప్రెసిడెంట్ గా నువ్వు ఉన్నావు, మీ శ్రీధర్ బాబు ఉన్నారు, ఏం చేస్తారు అంటారు. 100కి 100% సార్, అయ్యప్ప దీక్షలో ఉండి చెప్తున్నా, 100% దేవుడు మంచి చేస్తాడు. నాకున్నటువంటి నమ్మకంతో విశ్వాసం చెప్తున్నా, మంచి మనసున్న వరకు ప్రజలకు సేవ చేసే వాళ్ళకి ఎప్పుడు కూడా దేవుడు అన్యాయం చేయడు. దానికి ఉదాహరణ నేనే సార్. మీ ఆశీర్వాదంతో శాసనసభ్యుడు అయినా ముఖ్యమంత్రి గారి దయతో, శ్రీధర్ బాబు గారి దయతో పిప్ అయినా కాబట్టి మనకు మంచి రోజులు ఖచ్చితంగా ఉంటాయనే విషయాన్ని ప్రతి ఒక్క కార్యకర్తలకు ఈ జన్మదిన సందర్భంగా అందరికీ ఈ శుభవార్త చెప్తున్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఎవరు కూడా ఆందోళన పడుతూ ఏది పడితే మన వ్యక్తిగతంగా ఎవరు కూడా ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడొద్దని చెప్పేసి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో, నా ఉత్తర తెలంగాణలో మన జీవన్ రెడ్డి గారు కానీ, తెలంగాణ రాష్ట్రంలో కానీ మన జీవన్ రెడ్డి గారు అత్యంతమైన అవకాశం వచ్చే అవకాశం ఉందని మరొకసారి మనవి చేసుకుంటూ మన పెద్దలు జీవన్ రెడ్డి గారు మనం చెప్పాల్సి మనం చేసుకుంటూ బాబు గారు మొదటిసారి కలిసినప్పటి నుంచి ఈ రోజు వరకు 24 సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా. ఇంత ప్రజా ఆదరణతోని Jagtial టౌన్లో ఎక్కడో చిన్న జాగా లేకుండా ఎంతో అభిమానంతో ప్రతి వాళ్ళు ఫ్లెక్సీ కట్టి వారికి అభినందన తెలియజేసిన ప్రతి ఒక్క వారికి, ప్రతి ఒక్క నాయకునికి, ప్రతి ఒక్క కార్యకర్తకు జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన మనస్ఫూర్తిగా వారికి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అభిమానం అనేది మనసులోకి వచ్చే అభిమానం, ఇంత పెద్ద అభిమానం ఈరోజు మా జీవన్ రెడ్డి గారు సంపాదించుకున్నారంటే భవిష్యత్తులో కూడా వారు ఆదర్శంగా మనలాంటి కార్యకర్తలకు ఉండాలని చెప్పి మరొకసారి మనవి చేసుకుంటూ వారి అడుగుజాడలో మనం అందరం ముందుకు పోదామని చెప్పి పెద్దలు పిసిసి అధ్యక్షులు కానీ, మన జిల్లాకు సంబంధించిన పెద్దలు శ్రీధర్ బాబు గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, భట్టి విక్రమార్క గారు కానీ, గౌరవ రేవంత్ రెడ్డి గారు కానీ అందరూ కూడా మనకు అండగా ఉంటారనే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ జీవన్ రెడ్డి గారి నాయకత్వం.
మిత్రులు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, ధర్మపురి నియోజకవర్గ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ గారైనటువంటి అడ్లూరి లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు మీరు చూపెడుతున్నటువంటి ఈ అభిమానానికి నా జీవితకాలం మీ సేవలో నిమగ్నం కావాలనేటువంటి ఒక భావన తలంపుతోని ఒక విధంగా ఎవరికైనా ప్రజా జీవితం అదృష్టంగా భావించాలంటుంది. నా సుదీర్ఘ ప్రజా జీవితం 44 సంవత్సరాలే. 1981లో పంచాయతీ సమితి అధ్యక్షుడిగా ఆరంభమైనటువంటి నా ప్రజా జీవితం అనేక సమస్యలు ఒడిదుడుకులు, నిత్య సంఘర్షణతో మరి ప్రజా జీవితం కొనసాగటం ఏదైనా కానీ నాకు ఈరోజు నా జీవితంలో మరపురాని దినంగా నేను పేర్కొంటున్నాను చెప్పండి. అంటే వాస్తవంగా ప్రజా జీవితం మనం ఒకరికి సేవ చేయాలనే తలంపుతోని మరి ఈ జీవితాన్ని ఎంచుకోవడం జరుగుతుందని చెప్పండి. నాకు ఇవాళకి ఇప్పుడే పెద్దలు లక్ష్మణ్ గారు పేర్కొన్నట్టు జగిత్యాలంటే నేను జీవన్ రెడ్డి, జీవన్ రెడ్డి అంటే జగిత్యాలంటే మనిషికి అంతకంటే ఎక్కువ తలంపు, ఆకాంక్ష మీద ఉంటుందని చెప్పి నేను భావిస్తానని చెప్పండి. ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు ఎక్కడైనా కానీ ఏదైతుందో ఒకటే జీవితం తృప్తినిచ్చేది జగిత్యాలంటే జీవన్ రెడ్డి, జీవన్ రెడ్డి అంటే Jagtial. ఆ అనుబంధం ఏదైతుందో నాకు తృప్తి ఇచ్చేటువంటి అంశంగా నేను భావిస్తాను చెప్పండి. ఇలా Jagtial ఒక ప్రత్యేకత అని చెప్పంటాను నేను. ఇవాళ అభివృద్ధి అంటే వాస్తవంగా నేను ఏనాడైనా అభివృద్ధి అంశంలో పోటీ అంటే నేను ముఖ్యమంత్రి స్థాయిలో పోటీ పడ్డాని చెప్పంటున్నాను. అభివృద్ధిలో మన పోటీ ఏదైతుందో ముఖ్యమంత్రి నియోజకవర్గ తోని పోటీ అని చెప్పంటాడు. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా పులివెందులకు ధీటుగా చెప్పంటారు, పులివెందులకు ధీటుగా జగిత్యాలను అభివృద్ధి చేయాలనేటువంటి ఒక తలంపుతోని ఇక్కడ జేఎన్టీయూ కళాశాల ప్రథమంగా ఆరంభింపబడ్డది మన జగిత్యాలలో చెప్పండి. వ్యవసాయ కళాశాల ప్రథమంగా ఆరంభింపబడ్డది మన జగిత్యాలని చెప్పండి. నిరుద్యోగ యువతకు శిక్షణ ఇవ్వబడే విధంగా ఏదైతున్నదో న్యాయ శిక్షణ కేంద్రం ఆరంభింపబడ్డది మన జగిత్యాలలో అని చెప్పండి. ఆడబిడ్డలకి ఏదైతుందో విద్యా సౌకర్యం కల్పనలో భాగంగా ఇలా మహిళా డిగ్రీ కళాశాల మనం ఇక్కడ ఏర్పాటు చేసుకుంటే ఇలా మహిళా డిగ్రీ కళాశాల స్వయం ప్రతిపత్తి అటానమస్ స్థాయికి ఎదిగిందని చెప్పంటే ఇవాళ జీవితంలో అంతకంటే ఏం తృప్తి కావాలన్నా ఆడబిడ్డలు కావాల్సిన ఒక విద్యా సదుపాయం కల్పింప చేయటం నిజంగా నేను అదృష్టంగా భావిస్తాను చెప్పంటే. ఇలా ప్రజా జీవితంలో ఏ స్థాయిలో ఉన్నావు, ఏ హోదా అనేది ప్రధానం కాదు. ఏ హోదా ఉన్నా కానీ ఏదైతే నీకున్నట్టు ఒక అనుభవంతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం ఏదైతుందో మన బాధ్యత భావించాలని చెప్పండి. ఇన్ని కార్యక్రమాలు అమలు చేస్తుంటే నేను ప్రభుత్వాన్ని తప్పు పట్టే విధంగా మాట్లాడుతుంటే నాకు ఒక్కొక్కప్పుడు ఆశ్చర్యం వేస్తుందని చెప్పండి, ఆశ్చర్యం వేస్తుందని చెప్పంటాం. మీరు స్థానిక సంస్థలే కాదు, ప్రజాభిప్రాయం వెలువరించేటువంటి రేపు రాబోయే ఏ ఎన్నికే కానీ కాంగ్రెస్ పార్టీ విజయ పతాకం ఎగురవేస్తున్న విశ్వాసం నాకు ఉందని చెప్పండి. జరుగుతుందో ఆ విధంగా మనం ప్రభుత్వం అమలు చేసే కార్యక్రమాన్ని ప్రజానీకాన్ని చేరవేసే బాధ్యత మనపై ఉంటుంది చెప్పండి, మన కార్యకర్తలపై ఉంటుందని చెప్పంటున్నాను. ఇలా కొన్ని ఒడిదుడుకులు సమస్యలు ఎదురైనాయి మనకు గత 6 మాసాలకి వెళ్ళి ఏదైతుందో వాస్తవం కూడా చెప్పంటు నేను. ఇక్కడ స్థానికంగా మనం ఎదుర్కొంటున్న సమస్యలు మనం తెలియదు కాదు, అవి ఏవైనా కానీ నేను ఏదైతుందో ఈ ప్రజా జీవితంలో కార్యకర్తలకు అండగా ఉండడం ఏదైతుందో నేను కాక బాధ్యత అని చెప్పంటున్నాను కాదు. మరి మీ అందరి అభిమానం చూస్తుంటే ఇంతకంటే ఎక్కువ పెద్ద హోదా ఏముంటుందమ్మా? జీవితంలో ఏం కోరుకుంటామని చెప్పంటున్నా. హోదా అంటే ఏంటి అంటూ నేను, హోదా అంటే ఏంటి అని చెప్పంటూ నేను. సౌకర్యాల హోదానా? నా దృష్టిలో కూడా ఏదైతుందో ప్రజాభిమానం, కార్యకర్త అండదండలు నేను హోదాగానే భావిస్తాను చెప్పంటున్నాను. మీలాంటి కార్యకర్తల అండదండలు, ప్రజాభిమానం నాకున్నంత వరకు ఏదైతుందో నాకు అంతకుమించిన హోదా ఏది లేదు అని చెప్పంటున్నాను. నా సుదీర్ఘ ప్రజా జీవితంలో నిన్న లెక్కిస్తే మొత్తం తెలంగాణ రాష్ట్రంలో నేను అత్యంత సీనియర్ ప్రజానాయకుడినే కాదు, నా అన్ని ఎన్నికలు కూడా ఎవరు కొట్లాడలేదా, నా అన్ని ఎన్నికలు ఎవరు కొట్లాడలేదు. సరే గెలుస్తున్నా ఓడుతున్నా అన్ని చూసి ప్రజా జీవితం ఒడిదుడుకులేను ఎదుర్కొంటున్నా. ప్రజా జీవితం అంటే ఏదైతుందో నల్లేరు మీద నడికే కాదు, ప్రజా జీవితం అంటే సంఘర్షణ అని చెప్పండి, ప్రజా జీవితం అంటే సంఘర్షణ అని చెప్పండి. నేను 11% ఎన్నికలు కొట్లాడితే 6 గెలిచిన 5 ఆశ్చర్యం పొందలేమా. 11 కొట్లాడిన తల్లి ఎమ్మెల్యే ఎన్నికలు 6 గెలిచిన 5 పొందలేదు. పార్లమెంట్ 3 కొట్లాడిన, కేసీఆర్ మీద 2 సార్లు కొట్లాడినాయా, కేసీఆర్ మీద 2 సార్లు కొట్లాడి తెలంగాణ ఉద్యమ సమయంలో చెప్పంటున్నాను.
ఎవరు ముందుకు రాలేదు రాష్ట్రం, ఎవరు ముందుకు రాలేదు. రాజశేఖర్ సార్ బలవంతన విషయం.
మొన్న కూడా నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నికంటే ఏదైతుందో ఒకవైపు మతతత్వ శక్తులు ఈ దేశాన్ని చీల్చడానికి ప్రయత్నం చేస్తుంటే అటు మతతత్వ శక్తులు నిలువరింపు చేయబడే విధంగా చేసే విధంగా ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేశాను చెప్పాను. నా ప్రజా జీవితం పంచాయతీ సంస్థ అధ్యక్షుడు ఆరంభమవుతే మొన్నటి శాసన మండలి ఎన్నికల్లో ఆనాడు చెప్పంటే నేను వాస్తవం కూడా మొత్తం దేశంలో కూడా మొదటి కౌంటులో శాసన మండలికి ఎంపీ కావడం అని చెప్పంటే బహుశా ఎక్కడైనా వేరే గెలిచిన నాకు తెలియదే.
ఫస్ట్ కౌంట్లో గెలిచి 6 సంవత్సరాల వల్ల మొత్తం కౌన్సిల్ రికార్డ్ తీస్తే the highest council record తీస్తే ఏదైతుందో కౌన్సిల్లో చర్చ అది ఏ అంశమైనా కానివ్వండి చెప్పంటున్నాను. అందరికంటే హెచ్చుగా మాట్లాడే ప్రజా సమస్యలపై ప్రభుత్వాన్ని స్పందింపజేసామని చెప్పండి. దయచేసి ఏదైతుందో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తదుపరి విద్యా ఉద్యోగుల ప్రాధాన్యత ఇవ్వబడే విధంగా కార్యక్రమాలు చేపట్టడం ఇవన్నీ గమనిస్తున్నాం. మన ప్రభుత్వ కార్యక్రమాలను ఒకవైపు ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్య తన సమస్యగా భావించి ఆ సమస్య పరిష్కారం కూడా పాటుపడడమే నా జీవితం అని చెప్పని భావించేటట్టుగా నేను మీతో ఉండడానికి సిద్ధంగా చెప్పాను. అంటే వాస్తవం ఈ వేడుకలు జరుపుకోవాలని చెప్పని ఊహించింది కాదు, భావించింది కాదు. మీరు కార్యకర్తల ఉత్సాహం అభిమానం చూసి మీరు ఇదంతా మీ యొక్క ఆలోచన మీ అభిమానం చూస్తుంటే మరి కాదని లేక జీవితంలో నాకు అత్యంత తృప్తిని ఇవాళ మీరు ఇచ్చినారు. నాకు ఇవాళ మీరు అందించిన ఈ తృప్తికి నా జీవితం ఏదైతుందో నా ప్రజా జీవితం ఎవరు కార్యకర్తలకు అండగా ఉండడం, ప్రజా అభిమానాన్ని ప్రజలకు ఏదైతే నిత్యం అందుబాటులో వాళ్ళ సేవలు కొనసాగడం నా జీవితం చివరి అంకం వరకు అని చెప్పంటున్నా. అది ఏ హోదాని ప్రధానంగా ఎప్పుడు చెప్తున్నా నేను, ఇంకెన్ని రోజులు ఉంటాడు, ఎప్పుడు ఈడైనా, ఎస్ నేను సచ్చేదాకా నేను ఉంటాం చేయాలని సంకల్పం ఉన్నది. నా ప్రజాసేవ చేయాలని సంకల్పం ఉన్నంత వరకు నా జీవితం చివరి అంకం వరకు ఏదైతుందో నేను ప్రజాసేవలో కొనసాగటం నాకు ఆ దేవుడు ఇచ్చినటువంటి ఒక వరంగా భావిస్తాను చెప్పంటున్నా. దయచేసి నేను ఎక్కువగా మరి సమయం తీసుకోవడం పెద్ద లక్ష్మణ్ కుమార్ గారు ఏదైతుందో వాస్తవంగా మనకు ఆప్తుడు అక్కడ సత్యం గారు ఇద్దరు కూడా ఒక Jagityal జిల్లాకి వెళ్ళి వారు అక్కడ శాసనసభ్యులు గెలవడం, ఇక్కడ శాసనసభ్యులు గెలవడం ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది. వారు గెలిచినప్పుడు నేను గెలవలేకపోవడం వారు కొంత బాధ అసంతృప్తి ఉంటే వాళ్ళు డెఫినెట్ చెప్పంటున్నాను. ఆనాడు జిల్లా నడిపించే బాధ్యత నేను తీసుకుంటే ఇక్కడ జిల్లా నడిపించే బాధ్యత మిత్రులు లక్ష్మణ్ కుమార్ గారి భుజస్కంధాలపై ఉందని చెప్పండి. మన సమస్యలు ఏవైనా కానీ మన నియోజకవర్గానికి సంబంధించిన ఒక అభివృద్ధి కానీ పార్టీ పరంగా కానీ ఏదైనా కానీ తప్పకుండా మిత్రుల యొక్క సహకారంతో మా ముందు కూడా జరుగుతుందని చెప్పని నేను పేర్కొంటూ thank you అన్న.